హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంత యూస్ఫుల్ అయ్యే టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మన ఆడవాళ్ళకి ఈ Tips అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి కుంకుమ అండి. మనం కుంకుమ పెట్టుకున్నప్పుడు కుంకుమ పెట్టుకున్న కాసేపుకి కుంకుమ అనేది రాలిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఈ విధంగా మనం ఫేస్కి యూస్ చేసే క్రీమ్స్ ఉంటాయి కదండి, ఏ క్రీమ్ అయినా పర్వాలేదన్నమాట. ఈ విధంగా కొద్దిగా బడ్స్తో క్రీమ్ అయితే తీసేసుకొని ఈ విధంగా ఫస్ట్గా క్రీమ్ని పెట్టేసుకొని ఆ క్రీమ్ పైన ఈ విధంగా కుంకుమ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నామనుకోండి, మనం కుంకుమ పెట్టుకునేటప్పుడు షేప్ కూడా రౌండ్ షేప్లో నీట్గా వస్తుంది. అలాగే మనం తిరిగి మళ్ళీ ఫేస్ వాష్ చేసుకునేంత వరకు మనకి కుంకుమ అయితే చెదిరిపోదండి, అలాగే ఉంటుందన్నమాట. రోజు మొత్తం మన కుంకుమ అయితే చెదిరిపోదండి, ఇలాగే ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయిల్ పాలిష్ అండి. మనం ఈ విధంగా నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కసారి మన దగ్గర నెయిల్ రిమూవర్ లేనప్పుడు నెయిల్ పాలిష్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూడండి, ఈ విధంగా మన దగ్గర నెయిల్ కలర్స్ ఉంటాయి కదండి, ఆ నెయిల్ కలర్ని మనము ముందే పెట్టుకొని ఉంటాం కదండి నెయిల్ పాలిష్, దానిపైనే మళ్ళీ ఈ విధంగా నెయిల్ కలర్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న ఒక ఐదారు సెకండ్ల తర్వాత ఈ విధంగా కొద్దిగా కాటన్ తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా రిమూవ్ చేసేసుకోవాలి. చూడండి, నెయిల్ కలర్ అయితే ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ విధంగా ఒకటి రెండు సార్లు అలా కాటన్తో ఈ విధంగా చేసామనుకోండి, నీట్గా వచ్చేస్తుంది. నెయిల్ రిమూవర్ లేనప్పుడు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనం బ్యాంగిల్స్ వేసుకొని ఉన్నప్పుడు మనం ఏదైనా పని చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఈ విధంగా బ్యాంగిల్స్ వేసుకున్న తర్వాత మనం పాత్రలు వాష్ చేసుకోవటానికి కానివ్వండి, లేదు అంటే వంటింట్లో ఏదైనా పని చేసుకోవటానికి ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి బ్యాండ్స్ అందరి దగ్గర అవైలబుల్ ఉంటాయి కదండి. ఈ విధంగా ఒక బ్యాండ్ని అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు బ్యాంగిల్స్ అయితే ముందుకు రావన్నమాట. మనం పని చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మనం పాత్రలు వాష్ చేసుకోవటానికి కానివ్వండి, లేదు అంటే వంటింట్లో పని చేసుకోవటానికి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పిల్లలతో పడుకోబెట్టుకున్నప్పుడు డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా మీ దగ్గర ఏ బ్యాండ్స్ ఉంటే ఆ బ్యాండ్స్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడైతే పని చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే ఇలాగే ట్రై చేస్తానండి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఈ రోజుల్లో ఆడవాళ్ళు పెద్ద పెద్ద ఇయరింగ్స్ పెట్టుకోవడం వల్ల చెవురంధ్రాలు అనేవి సాగిపోతూ ఉంటాయి. సాగిపోవడమే కాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో తెగిపోతూ కూడా ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మనం వేరే ఇయరింగ్స్ పెట్టుకోవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలా కాకుండా మనం ఏం చక్కగా ఇయరింగ్స్ని అయితే పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా ట్రై చేశారనుకోండి, ఎంత పెద్దగా సాగి ఉన్న చెవురంధ్రమైనా అస్సలు సాగినట్టు అనిపించదు. ఇక్కడైతే నేను బాక్స్ స్టిక్కర్స్ వస్తాయి కదండి, ఆ స్టిక్కర్స్ని అయితే తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజులో ఉన్న స్టిక్కర్సే తీసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం పెద్ద సైజులో ఉన్నాయనుకోండి, మనకు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. తీసేసుకొని బ్యాక్ సైడ్ ఉన్న పేపర్ని కూడా ఈ విధంగా రిమూవ్ చేసేసుకొని స్టిక్కర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని సెంటర్కి ఒక హోల్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కట్ చేసేసుకొని కమ్మకి ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కమ్మకు సరిపోయే హోల్ని అయితే పెట్టేసుకొని ఒక్కసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఏ ఇయరింగ్స్ అయితే పెట్టుకోవాలి అనుకుంటున్నామో ఆ ఇయరింగ్స్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని ఇయరింగ్స్కి బ్యాక్ సైడ్ చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్యాక్ సైడ్ని మనం కట్ చేసి పెట్టుకున్న స్టిక్కర్ని అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అలా ఫ్రెష్ చేసామనుకోండి, చెవికి అతుక్కున్నట్టు ఉంటుందన్నమాట. ఈ విధంగా పెట్టేసేసుకొని గొట్టం అయితే ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. చూడండి, కమ్మని ఈ విధంగా సెట్ చేసేసుకున్న తర్వాత స్టిక్కర్ అయితే మనకి చెవికి బాగా అతుక్కున్నట్టు ఉండాలన్నమాట. కమ్మని సెట్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ కమ్మ వెయిట్ అంతా మనకు చెవు పైన అస్సలు ఉండదండి. మనం బ్యాక్ సైడ్ పెట్టుకుని ఈ స్టిక్కర్ పైన కమ్మ వెయిట్ అంతా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనకి సాగినట్టు కూడా అనిపించదండి. మీరే చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే మీకే అర్థమవుతుందన్నమాట ఫస్ట్ ఇయరింగ్ ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉన్నది అనేది. చూడండి, చోకు అతుక్కున్నట్టు చాలా బాగా సెట్ అయిందనమాట. ఇదే విధంగా మనం ఎంత పెద్ద ఇయరింగ్స్ని పెట్టుకున్నా కూడా ఈ విధంగా సెట్ చేసుకున్నాం అనుకోండి, ఎంత సాగి ఉన్నా చెవురంధ్రమైనా సాగినట్టు అస్సలు అనిపించదు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఆడవాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మన వంటింటి చిట్కా అండి. మనం పొద్దున్నే హడావిడిలో పాలు పెట్టేసి పిల్లల బాక్స్ అనేసి పిల్లలతో రెడీ చేయడానికి అలా పాలు పెట్టేసి మర్చిపోతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఏదైనా చిన్న టీ గ్లాస్ కానివ్వండి, చిన్న బౌల్ కానివ్వండి, ఈ విధంగా పాల్లో వేసేసి మరిగించుకున్నామనుకోండి, పాలు అస్సలు పొంగవన్నమాట. ఇలా చేసుకున్నామనుకోండి, ఏ టెన్షను లేకుండా మనం ఈజీగా పనులన్నీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మ్యాచ్ బాక్స్ అండి. మనకి వర్షాకాలంలో ఈ చలికి ఈ మ్యాచ్ బాక్స్ స్టిక్స్ అనేవి మెత్తబడిపోయి సరిగా వెలగవు కదండి. అలాంటప్పుడు అలాంటప్పుడు ఈ విధంగా మ్యాచ్ బాక్స్లో కొద్దిగా రైస్ వేసేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఇందులో ఉన్న తడి అంతా ఈ రైస్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇలా చేసామనుకోండి, ఈ మ్యాచ్ బాక్స్ స్టిక్స్ అనేవి మెత్తబడకుండా చక్కగా ఉంటాయన్నమాట.
నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కొన్ని కొన్నిసార్లు శారీస్కి పిన్స్ పెట్టుకునేటప్పుడు ఈ విధంగా శారీ లోపలికి అడ్జస్ట్ అయిపోతూ ఉంటాయి కదండి. అవి మళ్ళీ మనం తీసుకోవటానికి కష్టం అవుతుంది కదండి, శారీ కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఏదైనా నెయిల్ కలర్ తీసేసుకొని మనం తీసుకున్న ఈ పిన్కి అయితే ఈ నెయిల్ కలర్ మొత్తం అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిన్ను మొత్తం ఈ విధంగా నెయిల్ కలర్ అనేది అప్లై చేసేసుకోవాలి. మనం ఏ శారీ తీసుకుంటున్నామో చూసుకొని ఆ కలర్కి మ్యాచ్ అయ్యేటట్టు మనం నెయిల్ పాలిష్ అనేది వేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మ్యాచింగ్ వేసుకుంటే మనం పిన్ను పెట్టుకున్నట్టు కూడా అస్సలు తెలియదండి. ఈ విధంగా నెయిల్ పాలిష్ మొత్తం వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఫుల్ డ్రై అయిపోతుంది. చూడండి, నేనైతే మెరూన్ కలర్ వేసుకున్నాను అనమాట. నా డ్రెస్కి మ్యాచింగ్ ఉండేటట్టు మెరూన్ కలర్ వేసుకున్నాను. ఈ విధంగా మీరు ఏ డ్రెస్ తీసుకుంటున్నారు అనేది చూసుకొని మ్యాచింగ్ కలర్ వేసుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఈ డ్రెస్ కూడా పెట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి అస్సలు ఆ డ్రెస్ లోపలికి అడ్జస్ట్ అవ్వడానికి వీలు కాదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి హనీ అండి. మనం స్పూన్తో హనీ వేసుకుంటూ ఉంటాం కదండి. అలా స్పూన్తో వేసుకునేటప్పుడు హనీ అనేది సగం హనీ అంతా స్పూన్కే ఉండిపోతుంది అనమాట. చూడండి, ఇలా వేస్తుంటేనే మనకి సగం హనీ అనేది స్పూన్కే ఉండిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం వంటకి యూజ్ చేసే ఆయిల్ని అయితే ఒక్క డ్రాప్ వరకు ఆయిల్ తీసేసుకొని స్పూన్కి మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా స్పూన్కి మొత్తం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే హనీ వేసి చూపిస్తాను చూడండి. మనకి హనీ అనేది ఒక్క డ్రాప్ కూడా స్పూన్కి అస్సలు ఉండదన్నమాట. చూడండి, చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది. ఈ విధంగా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ విధంగా మనం ఎన్ని స్పూన్ల హనీనైనా ఈజీగా వేసేసుకోవచ్చు. స్పూన్కి అయితే అస్సలు ఒక్క డ్రాప్ హనీ కూడా ఉండదండి. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అలాగే ఈ టిప్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం సూదితో ఒత్తుల్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, మనం అతి తక్కువ టైంలో వందలకు పైగా ఒత్తుల్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ ఒత్తుల్ని రెడీ చేసుకోవటానికి ఇక్కడ నేనైతే కొద్దిగా కాటన్ తీసుకున్నానండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా కాటన్ తీసుకుంటూ మనం ఒత్తికి సరిపడా కాటన్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి.
ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత దూదినైతే ఒక్కొక్కటిగా ఈ విధంగా పెట్టేసుకొని సెంటర్కి సూదిని పెట్టేసుకోవాలి. ఇలా సెంటర్కి పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా ఒకటి రెండు సార్లుగా మనం రోల్ చేసుకున్నాం అనుకోండి, ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, మనం ఒక్కసారి అలా అంటే చాలన్నమాట, ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం దూదిని ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒత్తులు అనేవి ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒత్తులు అయితే ఎంత చక్కగా వస్తున్నాయో, మనకు అన్నీ ఒకే లెవెల్లో వస్తున్నాయి అన్నమాట. అంటే ఒక సైడు సన్నగా ఒక సైడు లావుగా అలా కాకుండా ఒకే లెవెల్లో పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం టీవీ చూస్తున్నప్పుడు కానివ్వండి, లేదు అంటే ఖాళీగా కూర్చో ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం బయట నుండి కొనుక్కొచ్చే అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదండి, ఒక్క నిమిషంలో ఎన్ని ఒత్తులను అయితే రెడీ చేసుకున్నాను. చూసారు కదండి, ఒక్క నిమిషంలోనే వందకు పైగా ఒత్తులనైతే రెడీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి కుంభవత్తుల్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ ఒత్తులు చేసుకోవటానికి ఈ విధంగా కొద్ది కొద్దిగా కాటన్ తీసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసేసుకొని కొద్దిగా పాలని ఈ విధంగా అప్లై చేసేసుకొని ఒత్తినైతే ఈ విధంగా రోల్ చేసుకోవాలి. పచ్చిపాలు అయితే తీసుకున్నానండి నేను. ఇక్కడ మనము ఈ ఒత్తులు రెడీ చేసుకోవటానికి పచ్చిపాలే యూస్ చేయాలన్నమాట. ఈ పాలని ఈ విధంగా అప్లై చేసుకుంటూ మనం ఒత్తులు చేసుకోవడం వల్ల ఒత్తులు చక్కగా వస్తాయి. అలాగే ఒత్తులు డ్రై అయిన తర్వాత మనం దీపం వెలిగించుకునేటప్పుడు దీపాలు కూడా చక్కగా వెలుగుతాయి. చూడండి, ఈ విధంగా మనం పువ్వొత్తులను అనేది రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూడు ఒత్తుల్ని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసేసుకొని ఇలా కొద్ది కొద్దిగా పాలని అప్లై చేసుకుంటూ ఒత్తును అనేది ఈ విధంగా రోల్ చేసుకున్నాం అనుకోండి, ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చూసారు కదండి, కుంభవత్తి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇదే విధంగా మిగతా ఒత్తులన్నింటినీ కూడా రెడీ చేసేసుకోవడమే. చూసారు కదండి, ఒత్తుల్ని ఎంత ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు అనేది మనం బయట నుండి కొనుక్కురావాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఇంట్లోనే రెడీ చేసేసుకొని మనం దీపాలు వెలిగించుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. చూడండి, మనకు ఒత్తులు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. ఈజీగా ఇంట్లోనే సూదితో ఒత్తుల్ని ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే కుంభవత్తులు ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసారు కదండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ బాగా నచ్చింది అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.